Hi friends, good morning. ఈ వీడియో వచ్చేసి సోమవారం ఈవినింగ్ నుంచి షూట్ చేశానండి. ఇప్పుడైతే సెవెన్ అయింది. పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ గులాబ్ జామ్ చేయి మమ్మీ మేము వచ్చేసరికి అన్నారు. ట్యూషన్ నుంచి వచ్చేసరికి గులాబ్ జామ్ చేసి ఉంచమన్నారు. అందుకని టీవీ పెట్టి శ్రీదేవి డ్రామా కంపెనీ చూసుకుంటూ గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే పిండి అయితే కలిపి ఉండలు అయితే చేశానండి. చూడండి, క్రాకర్స్ రాకుండా బాగా వచ్చినాయి. ఇక్కడైతే ఫ్రై చేస్తున్నాను. ఓ పక్కన అయితే పాకం పెట్టాను, ఓ పక్కన ఆయిల్ పెట్టి ఇక్కడ పాకం పెట్టేసా. ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. వాళ్ళ ఫ్రెండ్స్ అడిగారంట మా పెద్ద బాబుని, రేపు బాక్స్ స్నాక్స్ బాక్స్లోకి గులాబ్ జామున్ తీసుకురమ్మని, అందుకని చెప్పి చేయమన్నాడు. సరే వాళ్ళు వచ్చేసరికి అయితే స్కూల్ నుంచి వచ్చేసరికి వంట అయితే పూర్తి అయిపోయిందని చెప్పి వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత చేశాను. గులాబ్ జామున్ అయితే బాగా వచ్చినాయండి. ఈరోజైతే ట్యూస్డే తీసుకెళ్ళాడు. ఇక్కడైతే గులాబ్ జాములు ప్రిపేర్ చేసేసాను. అంతలోకి ట్యూషన్ నుంచి వచ్చేసారు. మేము లంచ్ చేసి తెల్లారి ఇది మార్నింగ్ ఫైవ్కి లేసానండి. ట్యూస్డే మార్నింగ్ అన్నం అయితే కడిగి పెట్టేసా బియ్యం. ఇప్పుడైతే వెజిటేబుల్స్ బంగాళ బెండకాయలు ఉన్నాయి, అవైతే కర్రీ చేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసి పెట్టాను. ఇవి కట్ చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు చూసారా అసలు బయట అంటూ ఎలా ఉందో. మా ఒక్కటే లైట్, అక్కడ దూరంగా లైట్ కనిపిస్తుంది కదా, సాయిబాబా టెంపుల్. అసలు అంతా మొత్తం చీకటిగా ఉంది. ఇక్కడైతే బెండకాయలు కట్ చేయాలి. ఇక్కడైతే కర్రీ కట్ చేసిన తర్వాత బెండకాయలు కర్రీ ఒకవైపు అన్నం అయితే ఉడికిపోయింది. కర్రీ ఒకవైపు, ఒక పక్కన అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మా పెద్ద అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్కి బాగా పట్టుకెళ్తున్నాడు. పెద్ద బాక్స్లో పట్టుకెళ్ళి ఇంకా ఎక్కువే పట్టుకెళ్ళమంటే వద్దు ఇవి చాలా అన్నాడు. అందుకని చిన్న బాక్స్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఒక పక్క దోశలు వేస్తున్నా. ఈరోజు ఎగ్ దోశ కావాలన్నారు, అందుకని ఎగ్ దోశ వేస్తున్నాను. కర్రీ అయితే ఒక పక్కన అవుతుంది. తర్వాత అయితే లంచ్ బాక్స్ రెడీ చేసి పెట్టేశాను. వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత నీళ్ళు పైపులు వస్తున్నాయండి. పైపులు వచ్చింది బాటిల్స్ మంచినీళ్ళు అయితే పట్టేశాను. ఇక్కడ ఈ ఫ్లోర్ మొత్తం కడుగుదామని చెప్పేసి మొత్తం నీట్గా మంచం అయితే తీసేస్తున్నాను. ఇటువైపు మళ్ళీ దుమ్ము పట్టేసిందని గిన్నెలు అయితే తోమిన తర్వాత బట్టలు నానబెట్టేసి ఈరోజు టేబుల్ మీద కవర్ కూడా తీసేసాను. టేబుల్ మీద కవర్ కూడా వాష్ చేద్దామని చెప్పేసి బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇక్కడైతే ముందు టేబుల్ మీద కవర్ అయితే వాష్ చేస్తున్నాను. సబ్బుతో సబ్బు రాసి బ్రష్ బ్రష్ పెట్టి కొడితే మొత్తం నీట్గా వచ్చేసిందండి. తర్వాత అయితే బట్టలు అవి జాడించి ఈ ఫ్యాబ్ కొంచెం వేస్తున్నా, కొంచెం వేసి సబ్బు రాస్తే మొత్తం నీట్గా వచ్చేసింది. ఇప్పుడైతే వాష్ చేసేసి బట్టలు అవి ఆరే జాడించాలి. బట్టలు జాడించేసి ఆరేయాలి పైన. మండే రోజు అయితే వీడియో ఏమి షూట్ చేయలేదండి. ఈరోజు ట్యూస్డే మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేసిన వీడియో అయితే పెడుతున్నాను. ఈ బట్టలు అయితే జాడించి పైన ఆరేసిన తర్వాత ఈరోజైతే వీడియో కొంచెం లేట్గా వస్తుందండి. రోజు రెండింటికల్లా అప్లోడ్ అయ్యేది కదా, ఈరోజైతే షార్ట్ ఒకటే అప్లోడ్ చేశాను. ఈ వీడియో ఇప్పటి వరకు షూట్ చేసి ఎడిట్ చేయడం సరిపోయింది. ప్లీజ్ అండి, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇక్కడైతే బట్టలు అవి జాడించిన తర్వాత ఆరేసి పైన మొక్కలు అవి కూడా మొన్న ఆదివారం చూశానండి. నిన్న నీళ్ళు పోసి వచ్చాను కానీ మండే చూడాలి ఎలా ఉన్నాయో అనేసి. ఇక్కడ బయ కింద అయితే కింద వేసే టీషర్ట్లు అవి, నైటీలు, యూనిఫామ్ అవన్నీ కింద వేసేసాను. ఇంకా పైన వేసే బకెటెడ్ బట్టలు ఉన్నాయి, అవి పైకి తీసుకెళ్ళాలి. మిగతా అన్నీ పైన వేయాలండి. ఇవి కొంచెం ఆరు మందంగా ఉన్నాయన్నీ పైన వేస్తాను, పలచగా ఉన్నాయైతే ఆరిపోయి ఆరితే కింద వేస్తాను. టీషర్ట్లు, షార్ట్లు అలాంటివి ఆరవు కదండి, అందుకని ఈ పైన వేస్తాను. ఇక్కడ అన్నీ ఎగిరిపోకుండా క్లిప్లు అయితే పెట్టేస్తున్నాను. బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి జడైతే వేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి.
యా మంగళవారం మధ్యాహ్నం నుంచి బుధవారం మార్నింగ్ వరకు ఏం చేశాననేది నెక్స్ట్ వీడియోలో షూట్ చేసి పెడతాను. ఈ వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.